సినిమా రంగంలోకి రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ముఖ్యంగా హీరోలు, హీరోయిన్లు, ఇలా ఎవరి టాలెంట్ ఉన్నవాళ్ళు. కాకపోతే వీళ్ళందరికంటే ఒక ప్రత్యేకమైన కోవలోకి చెందిన వాళ్ళు సినీ వారసులు. వీళ్ళకి సినిమా రంగంలో ఎంట్రీ ముందే పరిచయం ఉంటుంది. అంటే వడ్డించిన విస్తర లాంటిది. ఎంట్రీ ఇవ్వడం మాత్రమే కాదు, ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళ టాలెంట్ని నిరూపించుకోవాల్సి ఉంటుంది. అయితే అలా సినీ వారసులుగా ఎంట్రీలు ఇచ్చి ఎవరి రేంజ్లో వాళ్ళు ఇండస్ట్రీలో ఒక ఊపు ఊపేస్తున్నారు. అలా అని చెప్పి అందరూ స్క్రీన్ మీదే మెరుస్తున్నారా అంటే అది కూడా కాదు. కొంతమంది హీరోలు హీరోయిన్లు అవుతూ ఉంటే ఇంకొంతమంది వాళ్ళ వారసులు వారికి ఉన్న టాలెంట్తో ఇండస్ట్రీలోనే రాణిస్తూ మంచి గుర్తింపుని సంపాదించుకుంటున్నారు. మరి నేను మాట్లాడబోయేది అలాంటి ఓ సినీ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన ఓ ఆర్టిస్ట్ గురించి. వీళ్ళ గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువ. భారతదేశ సినీ చరిత్రకే గర్వకారణం ఆమె, ఓ ఆణిముత్యం. ఆవిడ గాత్రం అందరినీ మైమర్పింపజేస్తోంది. మరి అంత గొప్ప గాయనిమణి ఎవరో కాదండి, సుశీల గారు. తెలుగు చిత్రసీమ రంగంలోకి ఓ గాయనిగా అడుగుపెట్టి తన గాత్రంతో అందరినీ మైమర్పింపజేసింది. ఎన్నో వేల పాటలు పాడింది. అలాంటి సుశీల గారి గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. మరి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సుశీల గారి కుటుంబం కూడా సినీ నేపథ్యానికి చెందిన వాళ్లే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ ఈవిడ కోడలు, మనవరాలు కూడా మన తెలుగు చిత్రసీమ రంగంలో రాణించారు. సుశీల గారికి ఓ కొడుకున్నాడు. ఆయన పేరు జయకృష్ణ. కోడలి పేరు సంధ్య జయకృష్ణ. ఇక ఈవిడ తెలుగు, తమిళ్ భాషల్లో ఎన్నో సినిమాలలో పాటలు పాడిన ప్రముఖ సింగర్. అంతేకాదు తన అత్త అయిన సుశీల గారితో కలిసి ఎన్నో భక్తి పాటలు కూడా పాడారు. అలా సుశీల గారి కోడలు కూడా తన అత్తకు తగ్గట్టుగానే ఓ ప్రముఖ సింగర్గా తెలుగు చిత్రసీమ రంగంలో మాత్రమే కాకుండా తమిళ సినిమా రంగంలో కూడా రాణించింది. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే సుశీల గారి మనవరాలు కూడా సినిమా ఇండస్ట్రీకి చెందిందేనండి. అవును మరి, ఓ పక్క నాయనమ్మ తల్లి ఇద్దరూ సినిమా రంగంలో రాణిస్తూ ఉంటే ఇక వారి పిల్లలు రాకుండా ఉంటారా? అలా సుశీల గారికి ఇద్దరు మనవరాలు ఉన్నారు. అందులో ఒక మనవరాలు పేరు శుభశ్రీ. ఇక ఈ అమ్మాయి కూడా ప్రముఖ గిటారిస్ట్. సింగర్గా నాయనమ్మ తల్లి రాణిస్తూ ఉంటే ఈవిడ మాత్రం కొంచెం ప్రత్యేకంగా గిటారిస్ట్గా రాణిస్తోంది. ప్రముఖ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్స్ అందరితో కలిసి గిటారిస్ట్గా వాళ్ళ బ్యాండ్లో పనిచేస్తూ ఎన్నో సినిమాలకి పాటలకి సంగీత నేపథ్యంలో చేకూర్చింది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టిన వెంకీమామ, అలవైకుంఠపురం, ఎనిమి, భీమ్లా నాయక్ ఇలా చెప్పుకుంటూ పోతే తెలుగులో స్టార్ మ్యూజిక్ డైరెక్టర్స్తో కలిసి పనిచేస్తోంది. కేవలం తెలుగు మాత్రమే కాకుండా తమిళ సినిమా రంగంలో కూడా రాణిస్తోంది. చూడటానికి ఎంతో అందంగా, బ్యూటిఫుల్గా హీరోయిన్ని మించిన అందంతో కనిపించే శుభశ్రీ సేమ్ అదే నేపథ్యంలో నుంచి రావడంతో, సంగీత నేపథ్యం నుంచి కుటుంబానికి వచ్చినది అవ్వడంతో ఓ గిటారిస్ట్గా రాణిస్తోంది.
మరి మొత్తానికి సుశీల గారి సినీ వారసత్వం ఇంకా కొనసాగుతూనే ఉందన్నమాట. కేవలం ఆవిడ మనవరాలు మాత్రమే కాదు, ఆవిడ కోడలు కూడా ప్రముఖ సింగర్. మరి ఈ వీడియోలో అలా సుశీల గారి ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని లేటెస్ట్ ఫొటోస్ని షేర్ చేస్తున్నాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.